Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సాధారణంగా అంటే మీడియా గ్రూప్స్లో లేదు అంటే సోషల్ మీడియాలో చాలామంది పెట్టేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వైఎస్ఆర్సీపీకి సంస్థాగతంగా కార్యకర్తల బలం అనేది లేదు, కార్యకర్తల కంటే ఒక ప్రణాళిక లేదు, కార్యకర్తలను గుర్తించేటువంటి క్రమం కానీ ఇది కానీ సరిగ్గా లేదు అని చాలామంది సీనియర్లు పార్టీ నుంచి బయటకు వచ్చేసామని చెప్పుకుంటున్నా సరే ఇంకా కాస్త గురుభావంతో లేదంటే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఆయనకి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. దాంట్లో వచ్చేది వాళ్ళకి లేరు అని. బట్ ఫ్యాక్చువల్గా చెప్పాలి అంటే జనసేన మిత్రులు తిట్టినా నన్ను ఏమనుకున్నా కానీ జనసేనకి యాక్చువల్గా ఇది లేదని చెప్పుకోవాలి. ఎస్, ఎందుకంటే ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్త ఆ పార్టీలో ఇంకెవరన్నా ఉన్నారు, కొత్తగా వస్తున్నారు అంటే వీడు ఫలానా పార్టీ వాడు, లేదంటే వీడు ఫలానా వాడు ఫలానా వాడు అని ఈజీగా కనిపెట్టి మరి వాళ్ళు రెడీగా పెట్టుకుంటారు వాళ్ళు. కానీ జనసేన దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఈవెన్ తెలుగుదేశం పార్టీకి కూడా ఇది వర్తిస్తుంది. వీళ్ళిద్దరికీ ఎంత సంస్థాగతంగా ఉన్నప్పటికీ సరైనటువంటి మెకానిజం వీళ్ళ దగ్గర ఉండట్లేదు అనడానికి సాక్ష్యంగా జరిగినటువంటిదే రాజోలులో ఆ విఐపి పాస్ సంఘటన. ఈ పున్నం నరసింహనాయుడు అనేటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీకి కార్యకర్త, ఎక్కడ గూడపల్లికి చెందినటువంటి పున్నం నరసింహనాయుడు చేసేదంతా జగన్మోహన్ రెడ్డి భజన. పైగా నిన్న రిలీజ్ చేసినటువంటి వీడియోలో చెప్పినటువంటి అంశం ఏంటంటే, లేదు లేదు నేను జనసేనలోనే ఉన్నాను అని, పైగా తర్వాత చెప్పింది ఇన్సూరెన్స్ కోసం జనసేన కార్యకర్తగా ఉన్నాను అని. పవన్ కళ్యాణ్ గారి మాట ఇక్కడ గుర్తొస్తుంది. ఇన్ఫ్యాక్ట్ చాలామంది అప్పట్లో అభిమానులు కూడా ఏంటంటే ట్రోలింగ్ మెటీరియల్ కింద చేయించినటువంటిది పవన్ కళ్యాణ్ గారిని ఆయనకి వ్యతిరేకంగాను విమర్శించే విధంగా చేయించినటువంటిది ఏంటంటే, పవన్ అన్నకి ప్రాణం ఇస్తాం, జగన్ అన్నకి ఓటేస్తాం. ఇగో ఇలాంటి వ్యక్తులే. ఈ పున్నం నరసింహారావు అనేటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారికి అభిమాని, పవన్ కళ్యాణ్ గారికి అభిమాని, జనసేన కార్యకర్త కాదు. పవన్ కళ్యాణ్ గారి అభిమానిగాను జనసేన కార్యకర్తకి చాలా డిఫరెన్స్ ఉంది. పవన్ కళ్యాణ్ అభిమాని కాని వాళ్ళు ఎవరైనా ఉంటారు, మేబీ ఉండొచ్చేమో. కానీ సినిమా పరంగా చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నారు, చిరంజీవి గారికి ఉన్నారు, బాలకృష్ణ గారికి ఉన్నారు, నాగార్జున గారికి ఉన్నారు, వెంకటేష్ గారికి ఉన్నారు, రామ్ చరణ్, ప్రభాస్, అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్ అందరికీ అభిమానులు ఉన్నారు. నిన్న మొన్న వచ్చినటువంటి చిన్న చిన్న వాళ్ళు పిల్లలు వాళ్ళకు కూడా అభిమాన సంఘాలు, ఇంకా సినిమాల్లోకి రానటువంటి మోక్షజ్ఞకి కూడా అభిమానులు ఉన్నారు, రైట్? మరి అలాగా ఉన్నప్పుడు ఇక్కడ పార్టీకిను దానికి డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇది కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు కానీ నేతలు కానీ ఎందుకని తెలుసుకోలేకపోయారు? ముందు చాలా టైం పట్టేసింది వాళ్ళకి. విఐపి పాస్ కూడా దొరికి అక్కడ తచ్చాడాడి ఇదంతా కూడా అయిపోయింది, రైట్? తర్వాత చాలామంది ఆ తర్వాత లాస్ట్లో గమనించి ఎస్పీ గారికి ఆయనకి ఇవ్వడంతో అప్పుడు బయటకు వచ్చినటువంటి వీడియోలు ఇవన్నీ కూడా. అంతకు ముందు నుంచి చూస్తే దాదాపుగా ఎలక్షన్స్ అయిపోయినా, అంతకు ముందున్నా ఏం చేసినా కానీ అంతా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి లేదంటే రాపాక వరప్రసాద్కి సంబంధించినటువంటి పోస్టులు సోషల్ మీడియాలో. ఇన్ఫ్యాక్ట్ ఇంకా మాట్లాడితే 3 నెలల క్రితం కూడా పెట్టినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిందే. గూడపల్లి వైఎస్ఆర్సీపీ నేత పొన్నం నరసింహారావు గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటూ వైసీపీ వాళ్ళు కూడా పెట్టినటువంటిది. మరి ఎంత ఉన్నప్పటికీ కూడా తెలుసుకోలేకపోయారా? ఒక ప్రాపర్ సిస్టమ్ అనేది వాళ్ళకి అక్కడ లేకుండా పోయిందా? ఇక్కడ సింపుల్గా చెప్పేది ఏంటంటే ఇన్సూరెన్స్ కోసం. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత అవమానించాలో అంత కూడా అవమానిస్తున్నారు. అరే బాబు, మీ పార్టీలో ఎంత ఉండి చేసినా ఏం చేసినా ఎండ్ ఆఫ్ the day కార్యకర్తలు వాళ్ళ కొంపలు ఎవరైనా చచ్చిపోతే ఇన్సూరెన్స్ కూడా దొరకదు, ఇన్సూరెన్స్ కూడా దొరకదు. అదే జనసేనలో టీడీపీలోకి వెళ్తే క్రియాశీల రాజకీయ దాన్ని ఏమంటాం, గుర్తింపు ఉన్నటువంటి వాళ్ళకి, గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకి ఇన్సూరెన్స్ కవర్ చేస్తున్నారు వాళ్ళు. అందుకే దానికి ప్రాథమికంగా 100 రూపాయలు 200 దరఖాస్తు కట్టించుకుంటున్నారు సభ్యత్వ రుసుము కింద అని చెప్పి. అది ఎలాగో అవమానం అనుకున్నప్పటికీ కూడా బట్ ఇవి ఎలా టర్న్ అవుతాయంటే రేపన్న రోజు ఏదైనా జరగకూడనటువంటి సంఘటన జరిగితే అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో ముందుగానే జన సైనికులు, మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా ఇంకొకళ్ళైనా సరే మీ రాజకీయ పార్టీలో ఎవరు వస్తున్నారు, వాళ్ళ వెనకాల ఎవరు ఉంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డీటెయిల్స్ అనేవి ముందే పెట్టుకుంటే ఇటువంటి సంఘటనలు ఇటువంటివి జరగకుండా ఉంటాయని ఒక చిన్నపాటి సజెషన్. ఎందుకంటే కేవలం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిది అంటే దీని మీద పెద్దగా మాట్లాడక్కర్లేదు, because Janasena కార్యకర్తలు ఇమీడియట్గా చూసుకుంటారు. But he is now the deputy chief minister of Andhra Pradesh. ఇంకా బాధ్యత ఎక్కువ ఉంటుంది, అంటే పార్టీ పరంగా కానీ లేదంటే ప్రభుత్వ పరంగా కానీ దీనికి సంబంధించి ఇంకా చర్యలు తీసుకోవడానికి, లేదు ఆయన చుట్టుపక్కల ఎవరు ఉంటున్నారని చూడడానికి బాధ్యత ఇంకా ఎక్కువ ఉండాలి. సో ప్రతీది కూడా అణువణువు గమనించుకుంటూ ఉండాలి. ఎంతమంది ఇంకా ఇలాంటి ముసుగుల్లో ఉన్నారో ఏం చేస్తున్నారో ఒక్కసారి రెండు పార్టీల వాళ్ళు కూర్చొని ఎవరి మెకానిజం ఏంటనేది చెక్ చేసుకొని ఎవరు ఉన్నారు, ఎవరు అసలైనటువంటి వాళ్ళు అనేది తెలుసుకుని ఉంటే బాగుంటుంది అనేది ఒక సూచన. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.